వీణవంక మండల కేంద్రంలో కాంగ్రెస్ పార్టీ కార్యాలయంలో శ్రీమతి ఇందిరాగాంధీ గారి నలభై ఒకటో వర్ధంతి కార్యక్రమాన్ని ఘనంగా నిర్వహించడం జరిగింది. వారు దేశ ప్రధానిగా ప్రజలకు ఎంతో ఎనలేని సేవలు చేసిండ్రు. వారు చేసినటువంటి పనులను గుర్తు చేసుకొని వారికి ఘనంగా నివాళులర్పించడం జరిగింది. రాబోయే రోజులలో మళ్ళీ అటువంటి ముఖ్య నాయకురాలు వాళ్ళ కుటుంబం నుంచి దేశ ప్రధాని పదవిలో కూర్చోవాలని కోరుకుంటూ మండల పార్టీ తరఫున వారికి మరొకసారి ఘనంగా నివాళులర్పిస్తున్నాం.
ఈరోజు అఖిల భారత కాంగ్రెస్ కమిటీ మాజీ అధ్యక్షురాలు, తొలి మహిళా ప్రధానమంత్రి అయినటువంటి శ్రీమతి ఇందిరాగాంధీ గారి యొక్క వర్ధంతి కార్యక్రమాన్ని పురస్కరించుకొని ఈరోజు వీణవంక మండల కాంగ్రెస్ పార్టీ కార్యాలయనందు వారి యొక్క వర్ధంతి వేడుకలను ఘనంగా మండల కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో నిర్వహించడం జరిగింది. మరీ ముఖ్యంగా దేశ ప్రజలకు గరీబీ హఠావో అనే నినాదంతో పేద, బడుగు, బలహీన వర్గాలకు, మధ్యతరగతి కుటుంబాలకు దగ్గరైనటువంటి మహోన్నతమైన వ్యక్తి ఇందిరాగాంధీ గారు. నేడు మన మధ్యలో లేకపోయినప్పటికీ వారి యొక్క ఆశయాలను కొనసాగించాల్సిందిగా ప్రతి ఒక్క కాంగ్రెస్ కార్యకర్తకు పిలుపునిస్తూ, అదేవిధంగా వారి యొక్క కుటుంబం నుంచి భావి భారత ప్రధానిగా ప్రియాంక గాంధీ గారు మళ్ళీ అటువంటి బాధ్యతలు చేపట్టి దేశాన్ని పరిపాలించాల్సిందిగా వీణవంక మండల కాంగ్రెస్ పార్టీ పక్షాన కోరుతూ వారికి ఘన నివాళులు అర్పిస్తా ఉన్నాం.
ఈరోజు స్వర్గీయ మాజీ భారత ప్రధాని ఇందిరాగాంధీ గారి వర్ధంతిని పురస్కరించుకొని వీణవంక మండల కేంద్రంలో ఘనంగా నివాళులు అర్పించడం జరిగింది. ఈరోజు దేశం గర్వించదగ్గ ఒక మహిళ, ఒక మహిళ దేశాన్ని ఏలి ప్రపంచానికి గుర్తింపు మన దేశాన్ని తెచ్చినటువంటి మహిళ ఇందిరాగాంధీ గారు. అలాంటి ఇందిరాగాంధీ గారు ఈరోజు మొన్న జరిగినటువంటి ఇండియా పాకిస్తాన్ యుద్ధంలో తన తెగింపును తెగింపు తెగింపును గుర్తు చేసుకున్నారు. ఈరోజు ఉన్నటువంటి నరేంద్ర మోడీ కనీసం ఒక మహిళ ఎంత ధైర్య సాహసాలతో ముందుకెళ్ళిందో అది గుర్తు చేసుకొని ఆ దగ్గర కూడా ఆమెతో ఏమాత్రం పోల్చుకోలేకపోయారు. ఆ కనీసం పాకిస్తాన్ చేతిలో చెప్పాలంటే పాకిస్తాన్కు లొంగుబాటు అయినట్టు చేసిర్రు. అంతటి అంతటి మహిళ మన దేశంలో మళ్ళొకసారి రావాలి. వారి కుటుంబం త్యాగాలకు చెందినటువంటి కుటుంబము. మొదటి నుండి వాళ్ళ కుటుంబం మొత్తం త్యాగాలదే గాంధీ గారి కుటుంబం. అప్పటి నుండి ఇప్పటి వరకు త్యాగం అంటే అసలు చెప్పుకోదగ్గ త్యాగం వాళ్ళది. పదవులు సాక్రిఫైస్ చేస్తారు, ప్రాణాలు ప్రాణాలు సైతం సాక్రిఫైస్ చేసిన కుటుంబం. అలాంటి కుటుంబం నుండి రాహుల్ గాంధీ గారు కావచ్చు, ప్రియాంక ప్రియాంక గాంధీ గారు కావచ్చు, మళ్ళొకసారి ప్రధాని అయితే దేశానికి దగ్గర పట్టినటువంటి పీడను వదలగొట్టుకొని మళ్ళొకసారి వాళ్ళ దేశాన్ని ప్రపంచంలో వెలిగేటట్టు తీసుకొస్తారని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకుంటాను. ఈ మండల కేంద్రంలో ఈరోజు ఇందిరాగాంధీ గారికి నివాళులు అర్పిస్తున్నాము.